సో మీరు వెస్ట్రన్ వేర్కి వేసుకోవాలి అనుకున్నా, ట్రెడిషనల్గా వేసుకోవాలి అనుకున్నా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఓన్లీ సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఈ necklace అవైలబుల్ ఉంది. RR Jewellers KONDAPURలో ఇలాంటి lightweight collections చాలానే ఉన్నాయండి. ఇవాళ ఎపిసోడ్లో మనం ఫోర్ గ్రామ్స్ నుంచి up to sixteen to seventeen grams లోపల ఎన్నో రకాల డిజైన్స్ చూస్తూ ఉన్నాం. ఓన్లీ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. ఈ ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ ఉంటుందండి. ఇప్పటి వరకు మనం టెన్ గ్రామ్స్ లోపల చూసాం కదండి. సో టెన్ గ్రామ్స్ లోపల nearly thirty six designs share చేశాను. ఇందులో కూడా ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్ స్టైల్లో చాందాలి ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Three point two grams ear rings weight ఉంది. సో ఇది వచ్చేప్పటికి necklace అంతా కూడా మనకు పైన ఫ్లవర్ మోటివ్స్తో ఇచ్చారు. అండ్ కాసులు అలాగే పర్ల్స్ వచ్చాయి. So pair up ear rings కూడా ఉన్నాయి. చాలా మంది ఇయర్ రింగ్స్ విత్ నెక్లెసెస్ కోసం చూస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు బెస్ట్ కలెక్షన్. హలో అండి, నమస్తే. ఇవాళ మనము RR Jewellers KONDAPURకి వచ్చామండి. RR Jewellers నుండి ఇవాళ ఎపిసోడ్లో lightweight necklace కలెక్షన్స్ని చూపిస్తూ ఉన్నానండి. ఓన్లీ ఫోర్ గ్రామ్స్ నుంచి అప్ టు టెన్ గ్రామ్స్ లోపల థర్టీ ఫైవ్ ప్లస్ డిజైన్స్ని ఇవాళ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ RR Jewellers KONDAPURలో లొకేట్ అయి ఉంటుందండి. Address డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. జనరల్గా RR Jewellersలో మనము రీడిజైనింగ్ అనేది చూస్తూ ఉంటాము. బట్ ఎక్స్క్లూజివ్గా ఇలా మనకు లైట్ వెయిట్లో beautiful and budget friendly collections అయితే తెప్పించారండి. అండ్ that first ఫ్లోర్లోనే మన కోసం చాలా మంచి డిస్ప్లే తోటి అండ్ మంచి మంచి కలెక్షన్స్ తోటి రెన్యువేట్ అయితే చేశారండి. స్టోర్ ఇప్పుడు ఎక్స్టెండ్ అయింది. గ్రౌండ్ ఫ్లోర్ కూడా రెన్యువేట్ అవుతూ ఉంది. సో వర్క్ అనేది నడుస్తూ ఉందండి. సో ఫర్దర్గా మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కలెక్షన్ రాబోతూ ఉంది. ప్రెసెంట్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఇలా మనకు బ్రైడల్ జ్యువెలరీ కావాలి అనుకున్నా, lightweight jewellery కావాలి అనుకున్నా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడైతే వన్ బై వన్ ప్రతి ఒక్క డిజైన్ని క్లియర్గా చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First model pearls and green stone కాంబినేషన్లో డిజైన్ చేసిన two line pattern only four point five గ్రామ్స్లోనే available ఉంది. ఈ ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ ఉంటుందండి. మనం కావాలి అనుకుంటే ఇయర్ రింగ్స్ కూడా సపరేట్గా తీసుకోవచ్చు. అండ్ ఇది నవరత్న స్టోన్స్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ necklace అండి. ఈ డిజైన్లో పర్ల్ డ్రాప్స్ కూడా బిగ్ సైజ్లో ఇచ్చారు. అండ్ ఆల్టర్నేటివ్గా సీజెట్స్ డిజైన్ చేశారు. Weight five point six two grams ఉంది. ఇయర్ రింగ్స్ వెయిట్ అయితే నియర్లీ ఫోర్ గ్రామ్స్ ఉందండి. మనం ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చు. ఇవి కూడా మనకు నవరత్న స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ క్యూట్ necklace అండి. Only four point two five గ్రామ్స్లో ruby అలాగే పర్ల్ కాంబినేషన్లో వచ్చేసింది. పెట్టుకున్న సింపుల్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుందండి. Even pair up ear rings కావాలి అనుకున్నా ఉన్నాయి. సో ఇయర్ రింగ్స్ కూడా పిల్లలకు కూడా సెట్ అయ్యేలాగా డిజైన్ చేశారు. చాలా తక్కువ వెయిట్లో మనకు ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. necklace అయితే four point two five grams ఉంది. అండ్ అలాగే మనకు ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి two point four one grams ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి రూబీ కాంబినేషన్లో వన్ మోర్ necklace. ఇందులో కూడా క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేప్పటికి మనకు two point eight six grams ఉంది. అండ్ necklace వచ్చేప్పటికి మనకు ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బిలో సిక్స్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ కొంచెం పేస్టల్ షేడ్స్లో కావాలి, యూ షేప్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. పేరప్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో, మనం సెట్ వైజ్ పెట్టుకోవచ్చు. అండ్ ఈ డిజైన్ చూసుకుంటే మనకు నెక్లెస్ వచ్చేప్పటికి only seven point zero eight grams ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి two point eight five grams అండి. ఓన్లీ ఒకవేళ నెక్లెస్ మాత్రమే కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. అండ్ కొంచెం గ్రాండ్గా కావాలి, నిండుగా కనిపించాలి అనుకుంటే మనకి ఇలా కొంచెం హెవీ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉందండి. సో అంతా కూడా బీడ్స్ ఇచ్చేసారు, నిండుగా కనిపిస్తుందండి. అలాగే మనకు ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్ టైప్లో వచ్చేసాయి. Ear rings three point six grams ఉన్నాయి. అండ్ నెక్లెస్ వచ్చేప్పటికి సెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉందండి. సో లైట్ వెయిట్లో మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇదైతే ఎక్స్క్లూజివ్ డిజైన్ అని చెప్పొచ్చండి. So pair up ear rings కూడా ఉన్నాయి. చాలామంది ఇయర్ రింగ్స్ విత్ నెక్లెసెస్ కోసం చూస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు best collection, that too very lightweight అండి. Ear rings only three point zero nine గ్రామ్స్లో stud టైప్లో మనకి ఇలా చాంద్బాలి ఫినిషింగ్లో వచ్చాయి. నెక్లెస్ కూడా చాంద్బాలి విత్ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్తో ఇచ్చారు. అండ్ పంకిన్ బీడ్స్ డిజైన్ చేశారు. సెవెన్ పాయింట్ డబల్ ఫైవ్ గ్రామ్స్లో ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఇంతకుముందు మనం సేమ్ డిజైన్లో రూబీ స్టోన్ కాంబినేషన్ చూసాము. సేమ్ ప్యాటర్న్లో ఎమరాల్డ్ కాంబినేషన్ అండి. ఇందులో కూడా ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ వస్తుంది. సో మనకు ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి two point double one grams ఉన్నాయి. అండ్ నెక్లెస్ కూడా చాలా క్యూట్గా గ్రీన్ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ కిందికంతా బిగ్ సైజ్ పర్ల్స్ ఇచ్చేసారు. And four point one nine grams అండి. వెరీ లైట్ వెయిట్లో డిజైన్ చేశారు. సేమ్ మీకు ఒకవేళ గ్రీన్ స్టోన్లోనే ఇంకా ఏదైనా ఆప్షన్ కావాలి అనుకుంటే ఇది one more pattern. So drop షేప్లో నెక్ సెట్ అంతా కూడా ఎలివేట్ అయింది. బిగ్ సైజ్ పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ వస్తుంది. అండ్ నెక్లెస్ వెయిట్ వచ్చేప్పటికి ఫైవ్ పాయింట్ టూ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వెయిట్ చూస్తే టూ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ నెక్లెస్ అండి. ఇది కూడా మనకు emerald stone and pearls combination వస్తుంది. ఈ విధంగా ఫ్లవర్ మోటివ్స్ డ్రాప్స్ ఇచ్చారు. Same pair up ear rings కూడా డిజైన్ అయితే చేశారండి. అండ్ ఈ పర్టికులర్ నెక్లెస్ వచ్చేప్పటికి మనకు ten point one seven grams with ear rings available ఉందండి. Next model with ear rings ఇది కూడా మనకు అవైలబుల్ ఉంది. సో ఇందులో కూడా మనకు ఈ విధంగా చిన్న చిన్న లీఫ్ డిజైన్ స్టైల్లో నెక్లెస్ అనేది హైలైట్ అవుతుంది. మిడిల్లో మాత్రం చిన్న ఫ్లవర్ మోటివ్ ఇచ్చేసారు. అండ్ బిగ్ సైజ్లో పర్ల్స్ వచ్చాయి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి సేమ్ మనకి ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఇచ్చారో అదే ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ని కూడా పేర్ చేశారండి. So entire necklace with ear rings మనకు చాలా లైట్ వెయిట్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఎక్స్క్లూజివ్ డిజైన్ అని చెప్పొచ్చు. సో మీరు వెస్ట్రన్ వేర్కి వేసుకోవాలి అనుకున్నా, ట్రెడిషనల్గా వేసుకోవాలి అనుకున్నా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ వస్తుంది. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్లెస్ అయితే నిజంగా ట్రెండీ లుక్లో ఉందండి. సో ఇలా మనకు లైట్ పీచ్ గ్రీన్ స్టోన్స్తో డిజైన్ చేస్తూ ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. And nine point one two grams of gold వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ కాసు స్టైల్లో వచ్చినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ నెక్లెస్ అండి. సో ట్రెడిషనల్ లుక్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. పేరప్ ఇయర్ రింగ్స్ వస్తాయి. మీరు ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఆపొచ్చండి. మనం మనకి ఎలా రిక్వైర్మెంట్ ఉంటుందో అలా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేప్పటికి necklace అంతా కూడా మనకు పైన ఫ్లవర్ మోటివ్స్తో ఇచ్చారు. అండ్ కాసులు అలాగే పర్ల్స్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ that రెండు అంటే లైక్ మనకు ఇయర్ రింగ్స్ అండ్ necklace కలిపినా కూడా చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. Necklace weight nine point zero two grams ఉంది. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి టూ పాయింట్ సిక్స్ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో మనకు అరౌండ్ లెవెన్ గ్రామ్స్ రేంజ్లోనే మనకు సెట్ అయితే వచ్చేస్తుంది. సో లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఒక బ్యూటిఫుల్ నవరత్న necklace చూపిస్తూ ఉన్నానండి. సో కొంచెం గ్రాండ్గా కనిపించాలి బట్ లైట్ వెయిట్లో ఉండాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ మోడల్. సో ఇది మనకు లెవెన్ పాయింట్ త్రీ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. పేరప్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా మనకు హ్యాంగింగ్ స్టైల్లో కొంచెం బిగ్ సైజ్లోనే వచ్చాయి, సెవెన్ పాయింట్ జీరో ఫోర్ గ్రామ్స్లో. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ అండ్ సింపుల్ ప్యాటర్న్ అండి. సో ఇందులో మనకు గ్రీన్ అలాగే వైట్ సీజెడ్స్ని డిజైన్ చేశారు. మిడిల్లో మాత్రం మనకి ఈ విధంగా ఫ్లవర్ మోటివ్స్ అయితే వచ్చాయండి. అండ్ పర్ల్స్ కూడా గోల్డ్ రిప్లికా లుక్ అనేది క్రియేట్ అవుతూ మనకి ఈ విధంగా గోల్డ్ పాలిష్లో అయితే వచ్చాయన్నమాట. అండ్ ఈ design weight only eight point three eight grams మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ట్రెండీ లుక్లో వన్ మోర్ ప్యాటర్న్. మనకు కార్వింగ్ స్టోన్ మీదనే మనకి ఈ విధంగా కార్వింగ్ అనేది వస్తుందండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటున్నాయండి. ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్స్ అన్నమాట ఇవి. అందట్టు ఈ ప్యాటర్న్ కూడా లైట్ వెయిట్లో తెచ్చేశారు RR Jewellers వారు. ఈ design nine point six eight గ్రామ్స్లోనే available ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి మనకు వెయిట్ వైజ్ చూసుకుంటే ఫోర్ పాయింట్ టూ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సింపుల్ అండ్ క్యూట్గా గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో గ్రీన్ స్టోన్ లవర్స్కి బెస్ట్ డిజైన్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఈ necklace వెయిట్ వచ్చేప్పటికి eight point six two three గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్లో మనకు తులిప్ కోరల్స్తో ఇయర్ రింగ్స్ని పేరప్ చేశారు. ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఓన్లీ ఇయర్ రింగ్స్ నచ్చాయనుకోండి ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ necklace చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్టర్నేటివ్గా ఎమరాల్డ్ స్టోన్స్ ఓవెల్ షేప్లో ఇచ్చారు. అండ్ సీజెడ్స్ని ఇంక్లూడ్ చేశారు, పర్ల్స్ ఇచ్చారు. హ్యాంగింగ్స్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఆల్టర్నేటివ్గా ఈ విధంగా మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ అలాగే పర్ల్స్తో డ్రాప్స్ అనేది ఇచ్చారండి. పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుంది చెప్పండి, ఎంత బ్యూటిఫుల్ ఉందంటే నిజంగా ఎక్స్క్లూజివ్ డిజైన్ అని చెప్పొచ్చు. ఈ model weight nine point six five గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్కి వచ్చేద్దాము. సో ఇది మనకు కార్వింగ్ స్టోన్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ డిజైనర్ పీస్ అండి. సో మిడిల్లో ఆల్టర్నేటివ్గా మ్యాంగో ఫినిషింగ్ అనేది వచ్చేసింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డిజైన్లోనే మనకు పేరప్ చేశారు. Ear rings three point double eight grams ఉన్నాయి. అండ్ necklace వచ్చేప్పటికి లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ రూబీ స్టోన్లో కావాలి అనుకుంటే బ్యూటిఫుల్ necklace అండి. అండ్ ఈ డిజైన్లో కూడా ఇయర్ రింగ్స్ చూసుకుంటే మనకి ఈ విధంగా క్యూట్గా వచ్చాయండి. అండ్ necklace కూడా మనకు సింపుల్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ అయితే డ్రాప్స్ రావడం జరిగింది, చాలా బాగుంది. ఆల్టర్నేటివ్గా ruby stones and flower motifs with stones ఇచ్చారు. వెయిట్ వచ్చేప్పటికి టెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ అండి necklace weight. Ear rings weight వచ్చేప్పటికి త్రీ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, నవరత్న స్టోన్స్లో వన్ మోర్ ప్యాటర్న్. సో ఇది కూడా మనకు సింపుల్గా స్టడ్స్ టైప్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్ సెట్ వచ్చేప్పటికి ఓవెల్ షేప్లో నవరత్న స్టోన్స్ ఇచ్చారు. ఆల్టర్నేటివ్గా లీఫ్ డిజైన్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ ఈ మోడల్ necklace వెయిట్ వచ్చేప్పటికి ఎయిట్ పాయింట్ టూ నైన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి టూ పాయింట్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసుకుంటే ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ మోటివ్స్తో చూస్తూ ఉన్నామండి. ఆల్టర్నేటివ్గా రూబీ స్టోన్స్తో, సీజెడ్స్తో డిఫరెంట్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారండి. అండ్ అలాగే కిందికంతా కూడా బీడ్స్ని, పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి ఈ విధంగా స్టడ్స్ లాగా ఇచ్చారు. చిన్న పర్ల్ డ్రాప్ వస్తుందండి. అండ్ necklace వెయిట్ వచ్చేప్పటికి మనకు నైన్ పాయింట్ సెవెన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో రూబీ స్టోన్లో వన్ మోర్ డిజైన్ అండి. ఇందులో కూడా హ్యాంగింగ్ డ్రాప్స్ అంతా కూడా లీఫ్ స్టైల్లో ఈ విధంగా అయితే వచ్చాయి. చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. అండ్ రూబీ స్టోన్స్ కూడా బిగ్ సైజ్లో వచ్చాయి కాబట్టి కంటికి ఇంపుగా కనిపిస్తూ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. So only two point nine eight గ్రామ్స్లో ear rings available ఉన్నాయి. అండ్ necklace వచ్చేప్పటికి మనకు ten point five gram five one grams అండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్తో వచ్చేసింది. పంకిన్ బీడ్స్ అలాగే పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో డ్రాప్స్ అయితే ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ కూడా పేరప్ అయితే ఉన్నాయి. మీరు సెట్ వైస్ కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో budget friendly collections. Eight point two four గ్రామ్స్లోనే design available ఉంది. ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేప్పటికి టూ పాయింట్ ఫోర్ నైన్ గ్రామ్స్ ఉందండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. ఇది వన్ మోర్ necklace అండి. సో మల్టీ స్టోన్లో కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ మోడల్. అండ్ that మనకు పంప్కిన్ బీడ్స్, పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయండి. ఇక్కడంతా కూడా మనకు ఓవెల్ షేప్లో ఎమరాల్డ్స్, రూబీ స్టోన్స్ ఆల్టర్నేటివ్గా ఇచ్చేసి ఇక్కడంతా సీజెడ్స్ ఇచ్చారండి. సేమ్ పెరప్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. త్రీ పాయింట్ జీరో వన్ గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయండి. necklace వచ్చేసి eight point two nine grams ఉంది. నెక్స్ట్ రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ necklace అండి. ఇందులో ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చుట్టూ సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. చాలా బాగుంది. అండ్ బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. స్టడీ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేసి two point seven nine grams ఉంది. అండ్ necklace వచ్చేప్పటికి eight point two five grams అండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా బాగుందండి. సో కలర్ స్టోన్స్ లాగా కావాలి అనుకుంటే మంచి డిజైన్ అని చెప్పొచ్చు. త్రీ పాయింట్ త్రీ గ్రామ్స్లోనే ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. టెన్ పాయింట్ జీరో టూ గ్రామ్స్లో necklace వస్తుందండి. necklace చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక చాంద్బాలి స్టైల్లో డిజైన్ చేసినటువంటి నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్ స్టైల్లో చాంద్బాలి ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Three point two grams ear rings weight ఉంది. అండ్ పైన అంతా పోటా స్టైల్లో ఇచ్చారండి. అండ్ కిందికంతా చాంద్బాలి ఫినిషింగ్ వచ్చేసింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి only nine point three one గ్రామ్స్లోనే available ఉంది. ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉన్నటువంటి జాలీ వర్క్ necklace, మెస్మాలా అంటారు కదా, సో అందులో ఒక గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసిన ప్రిటీ మోడల్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఇందులో మనకు స్టడ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేప్పటికి మనకు టూ పాయింట్ నైన్ టూ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అండ్ necklace చూసుకున్నట్లయితే మనకు బిగ్ సైజ్లో పర్ల్ డ్రాప్స్తో వస్తుందండి. అంతా కూడా మనకు అల్లకం చాలా బాగా వచ్చింది. Eight point six four grams of gold వెయిట్లో necklace అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ necklace చూపిస్తూ ఉన్నాను. సో ఈ ప్యాటర్న్లో కూడా ఆల్టర్నేటివ్గా సీజెట్స్ వచ్చాయి, బీడ్స్ ఇచ్చారండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా క్యూట్గా అయితే పేర్ చేశారు. మనకు ఈ డిజైన్లో వచ్చేప్పటికి entire set ten point eight four గ్రామ్స్లో available ఉందండి. ఇయర్ రింగ్స్ వస్తాయి అండ్ necklace కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్ విత్ సీజెడ్ కాంబినేషన్లో వన్ మోర్ necklace చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు పర్ల్ కాంబినేషన్ కూడా వస్తుంది అండ్ గ్రాండ్గా డిజైన్ చేశారండి, బ్రాడ్గా ఉంది. అండ్ that ear rings కూడా సింపుల్గా అయితే డిజైన్ చేశారు. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి మనకు necklace వచ్చేప్పటికి నైన్ పాయింట్ సిక్స్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది. And ear rings two point seven five గ్రామ్స్లో ear rings వస్తాయండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది మనకు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్కి మనకి ఈ విధంగా కలర్ బీడ్ డ్రాప్స్ అనేది ఇచ్చారు విత్ పర్ల్స్ అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా టోటల్ ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చేసింది. Necklace eight point nine six గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి త్రీ పాయింట్ సెవెన్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ necklace అనమాట. ఇందులో కూడా సింపుల్గా పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసారు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి necklace ten point five seven గ్రామ్స్లో available ఉంది. ఎంటైర్ సెట్ వస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ కొంచెం గ్రాండ్గా మనకు హ్యాంగింగ్స్ అనేది వచ్చాయి. పైన అంతా సింపుల్ లుక్ ఉంటుందండి రూబీ స్టోన్తో. అండ్ స్టడ్స్ వచ్చేప్పటికి ఈ విధంగా పేర్ చేశారు. Three point one zero grams of gold వెయిట్లో మనకు స్టడ్స్ అయితే వచ్చేస్తాయి. necklace వెయిట్ కనుక మనం చూసుకుంటే టెన్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. Next ruby sorry next C Z కాంబినేషన్లో వన్ మోర్ necklace చూస్తూ ఉన్నాము. ఎంటైర్ సెట్ వైజ్ అయితే మనకు ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉంది. నైన్ పాయింట్ త్రీ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి simple and cute and pretty necklace అండి. నెక్స్ట్ నవరత్న స్టోన్స్లో డిజైన్ చేసిన వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఇందులో ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న రూబీ స్టోన్స్ అయితే వచ్చాయి అండ్ హ్యాంగింగ్స్ ఈ విధంగా ఇచ్చారండి. లెవెన్ పాయింట్ టూ త్రీ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. ఇప్పటి వరకు మనం టెన్ గ్రామ్స్ లోపల చూసాం కదండి. సో టెన్ గ్రామ్స్ లోపల nearly thirty six designs share చేశాను. ఇప్పటి నుంచి మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్స్ వచ్చేప్పటికి మనకు nearly twelve to thirteen grams నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. సో ఫస్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ చూడండి అండి ఎంత నిండుగా ఉందో. పైన గ్రీన్ స్టోన్స్ వచ్చాయి, పర్ల్స్, రూబీ స్టోన్స్ అండ్ చాంద్బాలి స్టైల్లో చిన్న చిన్న మోటివ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఈ విధంగా మనకు హ్యాంగింగ్ స్టైల్లో డిజైన్ చేశారండి. అండ్ ఈ డిజైన్ ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేప్పటికి two point six nine grams ఉందండి. అలాగే necklace వెయిట్ వచ్చేప్పటికి twelve point nine three grams ఉంది. అరౌండ్ థర్టీన్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ స్టడ్ టైప్లో ఇయర్ రింగ్స్ని పేర్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మరొక ఫ్లోరల్ necklace అనమాట. సింపుల్గా క్యూట్గా ఉందండి. ఈవెన్ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే.
మీరు లుక్ అబ్జర్వ్ చేయొచ్చు, చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనం పేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆల్రెడీ మనకు ఈ విధంగా ఇయర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ that to light వెయిట్లో four point seven three grams ear rings weight ఉంది. అండ్ necklace వచ్చేప్పటికి twelve point seven four grams ఉందండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ necklace చూస్తూ ఉన్నాము. ఇందులో మనకు ఓవెల్ షేప్లో టోటల్ సీజెడ్స్ ఇచ్చారు. అలాగే లాకెట్ ప్యాటర్న్ అనమాట. ఇప్పటి వరకు మనం అన్ని యూ షేప్లో చూసాం కదండి. వి షేప్లో లాకెట్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. లాకెట్ కూడా పికాక్ మోటివ్స్తో వచ్చేసింది. And total big size pearls ఇచ్చారండి. స్టడ్స్ కూడా చాలా బ్రాడ్గా గ్రాండ్గా ఉన్నాయి. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా సెట్ అవుతాయి, మిడిల్ ఏజ్ వాళ్ళకు కూడా సెట్ అవుతాయండి. చాలా బాగుంటాయి. అండ్ స్టడ్స్ వెయిట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ వరకు ఉందండి. అండ్ necklace వెయిట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి త్రీ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. సో ఇలా త్రీ లైన్ ప్యాటర్న్లో కూడా ఓన్లీ సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఈ necklace అవైలబుల్ ఉంది. RR Jewellers KONDAPURలో ఇలాంటి lightweight కలెక్షన్స్ చాలానే ఉన్నాయండి. ఇవాళ ఎపిసోడ్లో మనం ఫోర్ గ్రామ్స్ నుంచి up to sixteen to seventeen grams లోపల ఎన్నో రకాల డిజైన్స్ చూస్తూ ఉన్నాము. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి మనకు weight five point five four grams ఉంది. నెక్స్ట్ రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ necklace అండి. ఆల్టర్నేటివ్గా సీజెడ్ ఫ్లవర్ మోటివ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సింపుల్ హ్యాంగింగ్ స్టైల్లో ఇచ్చారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు లెవెన్ పాయింట్ త్రీ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ నవరత్న స్టోన్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఇందులో కూడా మనకి ఈ విధంగా ఇయర్ రింగ్స్ని పేర్ చేశారు. అండ్ necklace వచ్చేప్పటికి వెయిట్ ట్వెల్వ్ పాయింట్ త్రీ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. చిన్న చిన్న సీజెడ్ మోటివ్స్ అయితే ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు ఎమరాల్డ్ కాంబినేషన్లో కొంచెం బ్రాడ్గా వచ్చినటువంటి మరొక డిజైన్ అనమాట. ఇందులో కూడా ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. అండ్ అలాగే ఇక్కడ అంతా కూడా మనకు పంప్కిన్ బీడ్స్లో బిగ్ సైజ్ బీడ్స్ అనేది తీసుకున్నారండి. డిజైన్ చాలా బాగుంది. ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ టూ గ్రామ్స్ ఈ డిజైన్ వెయిట్ ఉందండి. సో నెక్స్ట్ మోడల్ అండి, రూబీ స్టోన్ కాంబినేషన్లో మరొక ప్రిటీ necklace అని చెప్పొచ్చు. టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. డ్రాప్ షేప్లో రూబీస్ వచ్చాయి. పైన కూడా పర్ల్స్ని స్ట్రింగ్ చేశారండి. అండ్ ఇయర్ రింగ్స్తో కలిపి మనకు weight thirteen point one five గ్రామ్స్లోనే వస్తుంది. నెక్స్ట్ టూ లైన్ మోడల్లో వన్ మోర్ necklace చూస్తూ ఉన్నామండి. ఇక్కడంతా రూబీ స్టోన్స్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్లో ప్యాటర్న్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లవర్ మోటివ్స్తోనే మనకు ఇయర్ రింగ్స్ని పేర్ చేశారండి. అండ్ టూ లైన్స్ కూడా ఫ్లవర్స్తో గ్రాండ్గా హైలైట్ అయ్యాయి. అండ్ ఇయర్ రింగ్స్తో కలిపి థర్టీన్ పాయింట్ నైన్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి ప్రిటీ necklace అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో చాంద్బాలి ఫినిషింగ్ లాకెట్తో డిజైన్ చేసినటువంటి మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు రూబీ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్లో వచ్చాయండి. ఈవెన్ మీరు ఇయర్ రింగ్స్ని సపరేట్గా ఏదైనా అకేషన్స్కి మనం వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఓన్లీ necklace వాడుకోవచ్చు, ఓన్లీ ఇయర్ రింగ్స్ వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ పాయింట్ త్రీ వన్ గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ సెట్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ సో ఇందులో మనకు సీజెడ్స్ బీడ్స్ కాంబినేషన్ హైలైట్ అవుతుంది. అండ్ క్యూట్ జుమ్కాస్ ఇచ్చారండి. అండ్ ఈ ప్యాటర్న్లో మనకు jhumkas weight four point eight grams ఉందండి. అండ్ necklace వెయిట్ వచ్చేప్పటికి లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో జాలిమాలలో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు ఈ మోడల్లో కూడా పర్ల్స్ అలాగే కిందికంతా రూబీ బీడ్స్ ఇచ్చారు. చిన్న ఫ్లవర్తో లాకెట్ ప్యాటర్న్ హైలైట్ చేశారండి. అండ్ మనకి ఈ విధంగా పోటా స్టోన్ కూడా హైలైట్ అవుతుంది. ఇయర్ రింగ్స్ స్టడ్ టైప్లో వచ్చేసి ఈ విధంగా త్రీ హ్యాంగింగ్స్ అనేది ఇచ్చారండి. వెయిట్ వచ్చేసి thirteen point seven one grams ఉంది. Next model, so mango finishing మరియు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్తో ఆల్టర్నేటివ్గా డిజైన్ చేసినటువంటి సింపుల్ అండ్ క్యూట్ necklace అండి. ఇయర్ రింగ్స్ కూడా మ్యాంగో స్టైల్లో ఇచ్చారు. డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. ఆల్టర్నేటివ్గా పర్ల్స్ వచ్చేసాయి. ఇయర్ రింగ్స్కి సపరేట్ వెయిట్ వచ్చిందండి. Three point four two grams ఉంది. necklace వెయిట్ వచ్చేప్పటికి eleven point four seven grams ఉందండి. సింపుల్గా డిజైన్ చేసిన మరొక necklace చూస్తూ ఉన్నాము. రూబీ స్టోన్ కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. బిగ్ సైజ్లో పర్ల్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ కూడా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో రూబీ స్టోన్ కాంబినేషన్లోనే ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మరొక పర్ల్ మాలలో మనకు బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో మనకు నవరత్న స్టోన్స్తో డిజైన్ చేసినటువంటి లాకెట్ అనేది వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ప్యాటర్న్లో క్యూట్గా అయితే పేర్ చేశారు. అండ్ ఈ నెక్ సెట్ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఎమరాల్డ్ కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్. ఇక్కడ మనకు హ్యాంగింగ్ డ్రాప్స్ చూసుకుంటే పర్ల్ స్టైల్లో మనకి ఈ విధంగా గుత్తి పూసలు లాగా అయితే వచ్చేసాయి. అదేవిధంగా మనకు పంప్కిన్ బీడ్స్ కూడా ఉన్నాయండి. అలాగే మనకు పోటా స్టోన్స్తో పాటు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ రూబీ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ప్యాటర్న్లోనే పేర్ చేశారండి. So ear rings weight three point eight two grams ఉంది. అండ్ necklace వెయిట్ వచ్చేప్పటికి fifteen point two grams of gold వెయిట్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ టోటల్ సీజెడ్ కాంబినేషన్లో ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి అండి. ఒకసారి ఈ నెక్లెస్ని పెట్టుకొని చూపిస్తాను. చాలా బాగుందండి. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చింది. పర్ల్స్ ఇచ్చారు. రూబీ స్టోన్స్తో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ కూడా డిజైన్ చేశారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా ఓన్లీ మనకు ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఫోర్ గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా బాగుందండి. పెట్టుకుంటే కూడా నిండుగా కనిపిస్తుంది. అండ్ స్టోన్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్స్ కాబట్టి చాలా గ్రాండ్గా కూడా అనిపిస్తాయి. మీరు ఏ కైండ్ ఆఫ్ జ్యువెల్ ఏ కైండ్ ఆఫ్ శారీస్కైనా డ్రెస్సెస్కైనా కూడా పేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ necklace అండి. సో పేస్టల్ స్టోన్తో హైలైట్ అయింది. అండ్ సీజెడ్స్ విత్ మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. Pumpkin beads and pearl drops అలాగే బీడ్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ అయ్యాయండి. Weight thirteen point four six గ్రామ్స్లో ఈ నెక్ సెట్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్లో వన్ మోర్ necklace అనమాట. టోటల్ మనకి ఈ విధంగా పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. అండ్ ఈ డిజైన్లో లాకెట్స్ వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఇలా మనకు త్రీ లాకెట్స్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసుకుంటే అమ్మవారు కూడా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా మనకు గ్రీన్ క్రిస్టల్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. పర్ల్స్ ఇచ్చేసారు. స్టడ్స్ కూడా చాలా బాగున్నాయండి. Studs four point three five grams ఉన్నాయి. అండ్ ఈ necklace వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో ఈ necklace అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి.
సో ఇది మనకు కంటి స్టైల్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది. గుత్తి పూసల స్టైల్లో మీ దగ్గర హారం కనుకుంటే చక్కగా ఈ విధంగా నెక్లెస్ తీసుకొని పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Nineteen point two eight grams ఉంది. సో టోటల్ మనకు గుత్తి పూసల నెక్ సెట్ అనమాట. Next one more exclusive piece అండి. ఇది మనకు త్రీ ఇన్ వన్ పర్పస్లో యూస్ అవుతుందండి. ఒక్క నెక్లెస్ తీసుకుంటే at a time three members use చేసుకోవచ్చండి. అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో ఇలా మనకు త్రీ కూడా నెక్లెసెస్ అనేది డిటాచ్ అవుతాయి. ఇది ఫస్ట్ ప్యాటర్న్ పిల్లలకు వస్తుందండి. సింపుల్గా కాసులతో డిజైన్ చేసినటువంటి ప్రెటీ నెక్ సెట్ అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మిడిల్లో ఉన్నటువంటి నెక్ సెట్ ఏదైతే ఉందో ఇది మనం మీడియం లెంత్ వస్తుంది. ఈవెన్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా మనకు లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ డిజైన్ వైజ్ చూసుకుంటే కనుక మీకు చిన్న చిన్న బ్రోచెస్ వచ్చాయి మిడిల్లో. అండ్ గ్రీన్ బీడ్స్తో డిజైన్ చేశారు. లాకెట్ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చేసిందండి. అలాగే కొంచెం బిగ్ సైజ్లో కావాలి అనుకుంటే మనకు ఈ ప్యాటర్న్ అండి. సో థర్డ్ నెక్ సెట్ అనమాట ఇది. సో ఈ మూడింటికి కలిపి కూడా మనకు ఇలా చిన్న చిన్న హుక్స్ వస్తాయండి. సో దీనికి మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది, ఈజీగా అటాచ్ చేసుకోవచ్చండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక ఇది మనకు only thirty eight point seven six గ్రామ్స్లోనే available ఉందండి. So at a time three members use చేసుకునేలాగా మంచి డిజైన్. ఎట్ ఏ టైం మనం బ్రాడ్గా కావాలి, కొంచెం హెవీగా కనిపించాలనుకుంటే త్రీ నెక్ సెట్స్ని దీనికి మనం అటాచ్ చేసుకుని ఎట్ ఏ టైం కూడా యూస్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూసుకుంటే మనకు పర్ల్స్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్ సెట్ అనమాట. సో ఇది కూడా మనకు జాలీ మోడల్లో వస్తుంది. అండ్ కిందికంతా పర్ల్స్ సారీ బీడ్స్ ఇచ్చేసారు. లాకెట్ కూడా బిగ్ సైజ్లో ఇచ్చారు. అండ్ పేర ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఈ design weight approximately fifteen to twenty గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ మనము చోకర్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు ఇలా చూస్తే కన్నా పెట్టుకుంటే దీని లుక్ అనేది క్లియర్గా తెలుస్తుంది. టోటల్గా పర్ల్స్తో డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అండి. సో ఈ డిజైన్ మనం పెట్టుకుంటేనే ఆ లుక్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా మనకు నిండుగా కనిపిస్తుంది నెక్కి. చాలా బాగుందండి. పర్ల్స్తో డిజైన్ చేశారు. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు వెయిట్ వైజ్ చూసుకుంటే ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. సో నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు గ్రీన్ స్టోన్స్ అండ్ ఈజెట్స్ అలాగే రూబీ కాంబినేషన్. సో టోటల్గా మల్టీ కాంబినేషన్ అనేది వస్తుంది. సేమ్ ప్యాటర్న్లో ఇన్ కేస్ మీకు రూబీ స్టోన్ కాంబినేషన్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. సో ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి మనకు weight wise seven point zero four గ్రామ్స్లో available ఉన్నాయి. Necklace nineteen point nine five grams ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ ఒక పర్ల్ నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. ట్రెడిషనల్ లుక్ అనేది క్రియేట్ అవుతుందండి. ఇందులో మనకు ఈ విధంగా మిడిల్లో వచ్చేప్పటికి రూబీ స్టోన్స్తో అయితే డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. డిజైన్ చాలా బాగుందండి. అండ్ వెయిట్ కూడా లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. కొంచెం హెవీ లుక్లో అయితే ఈ డిజైన్ వస్తుంది. గ్రీన్ స్టోన్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. సో ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న కోరల్స్ని అటాచ్ చేస్తూ డిజైన్ అనేది హైలైట్ చేశారు. డబల్ లాకెట్తో ఉంటుంది. అండ్ స్టడ్స్ వచ్చేప్పటికి బిగ్ సైజ్లో ఇచ్చారండి. వెయిట్ వైజ్ చూసుకుంటే మనకు twenty one point one nine grams ఉంది.
అండ్ నెక్స్ట్ త్రీ లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ నెక్ సెట్ అండి. చాలా గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట ఇది కూడాను. సెవెంటీన్ పాయింట్ సిక్స్ టూ గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. పెట్టుకున్న చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. సో డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. నియర్లీ మీరు ఈ ఎపిసోడ్లోనే ఫిఫ్టీ ప్లస్ నెక్లెస్ కలెక్షన్స్ అయితే చూసారు. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. సో RR Jewellers KONDAPURలో లొకేట్ అయి ఉంటుంది. Address డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching.